To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే సుమిత్ర మాటతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పారిజాతం, సుమిత్ర నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా? అర్థమవుతుంది అత్తయ్య గారు. ఒక కన్న తల్లిగా నేను నా కూతుర్ని ఎలా చూడాలని అనుకుంటున్నానో ఆ మాటే మీకు చెప్పాను. నా కూతుర్ని పెళ్లి కూతుర్లా చూడాలనిపిస్తుంది. నా కూతురి తలపైన అక్షింతలు వెయ్యాలి అనిపిస్తుంది. దానికి కన్యాదానం చేయాలి అనిపిస్తుంది. ఈ ఇల్లు అంగరంగ వైభవంగా జ్యోత్స్న పెళ్లి జరిపించాలని ఎదురు చూస్తుంది అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న దశరథ, శివనారాయణ చాలా సంతోషపడతారు. ఇక కార్తీక్ అయితే, అత్త నువ్వు సూపరో సూపర్, తల్లిగా కూతురు గురించి చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. నీ నిర్ణయాన్ని నేను హ్యాట్సాఫ్ చెప్పకుండా ఉండలేకపోతున్నాను అని వెనకాలనే, బావా కాసేపు నువ్వు ఈ విషయంలో సైలెంట్గా ఉండు, ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం అని వెనకాలనే దశరథ, జ్యోత్స్న వాడు కూడా ఈ ఫ్యామిలీ మనిషే, వాడికి మాట్లాడే హక్కు ఉంది, వాడి నిర్ణయం చెప్పే హక్కు కూడా ఉంది. డాడీ చూడు, నువ్వు కరెక్ట్గా మాట్లాడితే మీ డాడీ నీ మాటలను ఎందుకు సరిదిద్దుతాడు? చూడు, ఇప్పటి వరకు సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని మీరు ఎదురు చూస్తుంటారు. ఈరోజు సుమిత్ర తీసుకున్న నిర్ణయం నాకైతే చాలా బాగా నచ్చింది. సుమిత్ర నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని వెనకాలనే దశరథ, అవును సుమిత్ర, జ్యోత్స్నని పెళ్లి కూతురుగా చూసే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని వెనకాలనే జ్యోత్స్న పారిజాతం షాక్ అయిపోతారు. ఇక సుమిత్ర, మావి గారు, ఇక CEO గురించి నేను కాదు చెప్పడం, మీరే. అవును, ఇంటి వరకు నేను ఏ నిర్ణయమైనా తీసుకోగలను, వ్యాపారాలకి సంబంధించిన నిర్ణయం మీరు తీసుకుంటేనే బాగుంటుంది. జ్యోత్స్న CEO కంటే పెళ్లి కూతురుగా ఉండడమే నాకు ముఖ్యం. కాబట్టి జ్యోత్స్నని CEOని చేయొద్దు. మీరు ఎవరైతే కరెక్టో ఆ పొజిషన్కి వాళ్ళనే CEO చేయండి అని అంటాడు. ఇక ఒక్కసారిగా జ్యోత్స్న సౌండ్ ఆఫ్ అయిపోయినట్టు పని అవుతుంది. ఇక సుమిత్ర, మావయ్య గారు నేను ఇక నా పని చూసుకుంటాను అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి శివనారాయణ, జ్యోత్స్న మీటింగ్కి టైం అవుతుంది, బయలుదేరదాం పద. జ్యోత్స్న మీ మమ్మీ మాటలు కూడా విన్నావు కదా, ఇక CEOకి రిజైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నావు కదా. అది కాదు డాడీ, ఇకేం మాట్లాడద్దు, నీకు 10 minutes time ఇస్తున్నావు, మాతో పాటు ఆఫీస్కి వచ్చి రిజైన్ చేస్తే నీ మర్యాదను నువ్వు కాపాడుకున్నట్టుంటుంది అని చెప్పేసి అనగానే ఇక జ్యోత్స్న సీరియస్గా పైకి వెళ్ళిపోతుంది. దాంతో పారిజాతం కూడా జ్యోత్స్న ఆగవే అంటూ పైకి వస్తుంది. ఇక జ్యోత్స్న ఏమో చాలా కోపంగా ఉంటే ఇక పారిజాతం, ఇలాగే అవ్వాలేవే, నీకు ఇలా జరిగితేనే బుద్ధి వస్తుంది. గ్రాని, అవునే నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, ఒసే జ్యోత్స్న CEO పదవిని పోగొట్టుకో మాకు, ముందు రెస్టారెంట్ని చూడవే, ఈ కార్తీక్ దీప గురించి పక్కన పెట్టు అంటే నా మాట విన్నావా?
రెస్టారెంట్ని గాలికి వదిలేసి ఆ కార్తీక్ గాడి దీపం మీద పడ్డావు. ఏమైంది? ఇంట్లోనూ వాళ్ళదే ఆధిపత్యం, అక్కడ వాళ్ళదే ఆధిపత్యం. గ్రాని, అవునే, ఉన్న మీ అమ్మ అస్త్రం కూడా నీకు లేకుండా పోయింది. సుమిత్ర వైపైనా మాట్లాడితే సుమిత్ర నీ పేరైనా చెప్తుంది అనుకున్నాను. కానీ సుమిత్ర పెద్ద బాంబే పేల్చింది. అయినా ఇందులో సుమిత్ర తప్పేముంది? ఏ కన్న తల్లైనా తన కూతురు పెళ్ళి జరగాలనే కదా చూసేది. మమ్మీ నా కన్న తల్లి కాదు కదా గ్రాని. నువ్వలా అనుకుంటున్నావు, వాళ్ళు అలా అనుకోవట్లేదు కదా. చూడు, సుమిత్ర చెప్పిందే కరెక్టు. నువ్వు సుమిత్ర చెప్పినట్టు పెళ్లి చేసుకుంటే కనీసం ఈ ఆస్తిలో సగం భాగమైనా నీకు వస్తుంది. లేదంటే రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ ఇంట్లో పని వాళ్ళకంటే దారుణంగా ఉంటుంది నీ పరిస్థితి, గుర్తుపెట్టుకో అని చెప్పేసి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్రాని, ఈ జ్యోత్స్నని చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. ఈరోజు రెస్టారెంట్లో జరిగేది మీటింగ్ కాదు, యుద్ధమే. అవును, తాత బావని CEO చేయాలని డిసైడ్ అయ్యాడు. కానీ అక్కడ బావ CEO కాలేడు. అవును, ఈరోజు నేనేం చేస్తున్నానో ఎవ్వరు కూడా ఊహించలేరు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇక ఒక పక్కన దీప కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్, హలో మేడం, మీరేంటి వంటగదిలో ఉన్నారు? ఏంటి బావా, నేను వంటగదిలో కాకపోతే ఇంకెక్కడ ఉంటాను? అదేంటి మీటింగ్కి నువ్వు కూడా మాతో పాటు వస్తున్నావు కదా? బావా, నేనెందుకు అక్కడికి? అదేంటి మేడం, ఈ ఇంటి వారసురాలు మీరు, జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి మీరే CEO, అలాంటిది మీరు ఇక్కడ కిచెన్లో ఉండడం ఏంటి? బావా, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేను CEOనేంటి? ఆ మాట ఎవరైనా వింటే నవ్విపోతారు. చూడు దీపా, ఇది నవ్వుపోవడం విషయం కాదు, నిజం చెప్పైతే అలాగే నీకుంటుంది. సరే కానీ పద నువ్వు. అది కాదు బావా, చూడు, ఈరోజు వంట పని అత్త చూసుకుంటానని చెప్పింది. నువ్వు కూడా మాతో పాటు రెస్టారెంట్కి వస్తున్నావు. నువ్వు ఈరోజు అక్కడ జరిగబోయేదంతా చూడాలి. బావా, అది కాదు దీపా, కార్తీక్ చెప్తున్నాడు కదా, నువ్వు కూడా అక్కడికి వెళ్ళు. అవును, ఇది నా నిర్ణయం కాదు, మీ తాతయ్య నిర్ణయం. తాతయ్య గారు నన్ను రమ్మన్నారా? అవును, ఈరోజు నిన్ను నన్ను ఇద్దరినీ కూడా రెస్టారెంట్కి రమ్మని చెప్పారు అని వెనకాలనే ఇక జ్యోత్స్న అలాగే పారిజాతానికి కూడా ఈ విషయం తెలుస్తుంది. ఇక ఇద్దరు కూడా, బావా నిన్ను తాత రమ్మన్నాడంటే అర్థం ఉంది, నువ్వు డ్రైవర్వి కాబట్టి. కానీ దీప ఈ ఇంటి పని మనిషి, పని మనిషికి రెస్టారెంట్లో పనేంటి అని వెనకాలనే ఇక శివనారాయణ, అది చెప్పాల్సింది నేను. అది కాదు తాత, చూడు, ఇలాంటి అధిక ప్రసంగాలు వేసే నీ CEO పదవిని పోగొట్టుకున్నావు. ఇంకా ఇలాంటి విషయాలు అవసరమా నీకు? అది కాదు తాత. జ్యోత్స్న, నాన్న మాటలకి ఎదురు చెప్పకుండా ముందు టైం అవుతుంది మీటింగ్కి, బయలుదేరదాం పదండి. అమ్మ దీప, కార్తీక్ మీరు కూడా పదండి. సుమిత్ర నువ్వు ఎదుర్రా అని వెనకాలనే సుమిత్ర ఇక ఎదురొస్తుంది. దీప కార్తీక్ సుమిత్రకి ఎదురు రమ్మని ఇక వాళ్ళు వెళ్తారు. అది చూసి దీప మనసులో చాలా సంతోషపడుతుంది.
ఈరోజు కొబ్బరికాయ కూలిపోయిందని చాలా బాధపడ్డాను. కానీ అమ్మ దీవెన మనకుంది కాబట్టి అనుకున్నట్టుగానే అన్నీ మంచిగా జరుగుతాయి. అవును, ఈ కుటుంబానికి జరిగే సమస్యలన్నీ తీరుతాయి అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక అందరూ అయితే బోర్డ్ మీటింగ్కి అయితే బయలుదేరుతారు. ఇక అక్కడ బోర్డ్ మీటింగ్ జరుగుతూ ఉంటే కార్తీక్ అలాగే శివనారాయణ, దశరథ అందరూ కూడా లోపలికి వెళ్తారు. దీప ఇక్కడే ఉండిపోయావంటి, నువ్వు కూడా పదా. బావా నేనెందుకు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, బావా దీపని నువ్వు లోపలికి పిలిచి దీపకి ఇంపార్టెన్స్ ఇద్దామనుకుంటున్నావు, కానీ దీప రేంజ్ ఏంటో దీపకి తెలుసు కదా. అక్కడ మాట్లాడుకునే వాళ్ళ మాటలు కూడా దీపకి అర్థం కావు. అలాంటప్పుడు దీప ఆ లోపల ఏం చేస్తుంది? ఆహా, కాఫీలు అందజేయడానికా నువ్వు దీపం లోపలికి పిలుస్తున్నావు అని వెనకాలనే కాఫీలు అందజేయడానికో లేదంటే కాఫీలు ఎవరితోనైనా మోయించడానికో నీకే తెలుస్తుందిలే చిన్నమర్దలా అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక దీపం తీసుకొని లోపలికి వెళ్తాడు. ఇంతలోకి శివనారాయణ చూసి అక్కడున్న బోర్డు మెంబర్స్ అందరూ సార్ గుడ్ మార్నింగ్ చైర్మన్ గారు అని విష్ చేస్తూ ఉంటారు. ఇక చూడండి, ఈరోజు ఈ మీటింగ్ పెట్టడానికి రీజన్ ఏంటో మీకు తెలుసు సార్. ఇప్పుడున్న CEO సమర్థవంతంగా రెస్టారెంట్లని నడపట్లేదు, మాకన్నీ కూడా నష్టాలే. ఈ నష్టాల నుంచి మేము బయటపడాలి అంటే మీరు ఒక CEOని కొత్తగా నియమిస్తానని చెప్పారు. ఆ CEO సమర్థత వల్ల మళ్ళీ మన రెస్టారెంట్లు నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తాయి అన్నారు. ఆ CEO ఎవరో తెలుసుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము అని వెనకాలనే ఇక జ్యోత్స్న పైకి లేచి నిలబడుతుంది. చూడండి, ఆ CEO నాకంటే సమర్థవంతంగా రెస్టారెంట్ని నడపగలరు అని మీకు నమ్మకం ఉందా చెప్పండి. ఎందుకంటే ఒకప్పుడు మా తాత ఈ రెస్టారెంట్ని CEOని నన్ను చేశాడు. కానీ నేను నెంబర్ 1లోకి తీసుకెళ్ళిపోలేదని నష్టాలు వస్తున్నాయని మీరందరూ ఇప్పుడు నన్ను రిజైన్ చేయమంటున్నారు. మరి రేపు మీరు వచ్చే కొత్త CEO కూడా వల్ల కూడా నష్టాలు వస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, జ్యోత్స్న డాడీ నేను ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇది మన ఫ్యామిలీ ఇష్యూ కాదు, మొత్తం బోర్డ్ మెంబర్స్ ఇష్యూ. మరి అందరికీ న్యాయం జరగాలి కదా అని అంటుంది. ఇక జ్యోత్స్న మనసులో, బావని ఎలా CEO చేస్తావో నేను చూస్తాను తాత, వీళ్ళందరినీ రివర్స్ చేసి బావని CEO కాకుండా చేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఇంతలోకి అక్కడున్న బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా, సార్ అసలు మీరు ఎవరిని CEO చేద్దాం అనుకుంటున్నారో చెప్పండి సార్ అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న చూడు అని జ్యోత్స్న మాట్లాడిపోతూ ఉంటే ఇక శివనారాయణ, జ్యోత్స్న ఆగుతావా నువ్వు అని వెనకాలనే, అది తాత, ఒకప్పుడు బావని CEO చేసావు, అప్పుడు రెస్టారెంట్స్ అన్నీ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాయి. కానీ మన ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల నువ్వు బావని CEO నుంచి తప్పుకోమని చెప్పి నన్ను కొత్త CEOగా చేశావు. ఇప్పుడు మళ్ళీ నువ్వు బావని CEO చేస్తే వాళ్ళకి కొత్త అనుమానం రావచ్చు కదా. ఎందుకంటే మళ్ళీ ఫ్యామిలీలో ఏదైనా గొడవలైనప్పుడు నువ్వు బావని CEO నుంచి తీసేస్తే అప్పుడు మళ్ళీ రెస్టారెంటు ఎప్పుడు కూడా అలాంటి పరిస్థితికే వస్తుంది కదా. మరి అప్పుడు వీళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? అందుకే నువ్వు ఎక్కడ బావ పేరు చెప్తావేమోనని ముందుగానే నేను ఒక క్వశ్చన్ రేస్ చేస్తున్నాను అని వెనకాలనే దశరథకి చాలా కోపం వస్తుంది. ఇక కార్తీక్, జ్యోత్స్న కావాలనే తాతని ఇరికించావుగా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక అక్కడున్న అందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకుంటూ, సార్ మేము ఇప్పటి వరకు మీరు కార్తీక్ గారిని సీఈఓగా అనౌన్స్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేశాము. మీ మనవరాలు చెప్పినట్టు నిజమే సార్. రేపు మీ ఇంట్లో గొడవల కారణం వల్ల కార్తీక్ గారిని మళ్ళీ మీరు CEO నుంచి తొలగిస్తే మళ్ళీ వ్యాపారం దెబ్బతింటుంది, నష్టాలు వస్తాయి. అప్పుడు మళ్ళీ మేము రోడ్డును పడాల్సి వస్తుంది. అందుకే మీరు కార్తీక్ గారిని సీఈఓగా చేస్తే మేము మాత్రం అంగీకరించాం సార్ అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, నా ప్లాన్ సక్సెస్ అయింది బావా, నువ్వు ఎలా సీఈఓగా ఉంటావో నేను చూస్తానుగా అని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఇక ఒక్కసారిగా శివనారాయణ, చూడండి నేను నా మనవడు కార్తీక్ ఈ రెస్టారెంట్కి CEO అని మీతో నేను చెప్పానా అని అంటాడు. ఒక్కసారిగా అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. అదేంటి మీరు ఇప్పుడు అనౌన్స్ చేసేది చెప్పేది మీ మనవడి పేరు కాదా? కాదు బావా, ఇదేం ట్విస్టు, తాతయ్య నీ పేరే చెప్తారనుకున్నానే, ఇలా అంటున్నారేంటి? నాకు అదే అర్థం కావట్లేదు దీప అని కార్తీక్ అంటాడు. ఇక దశరథ, అవును మా నాన్న తీసుకున్న నిర్ణయం మీరందరూ వినాలి అనుకుంటున్నారు కదా, ఆగండి అని చెప్పేసి అంటాడు. ఇక శివనారాయణ, చూడండి నేను ఆలోచించి ఈ రెస్టారెంటు మళ్ళీ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళాలి అని నేను ఒక కొత్త సీఈఓని తీసుకుంటున్నాను. ఆ CEO ఎవరో కాదు, మిస్సెస్ దీప అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అలాగే బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా షాక్ అవుతారు. ఇక దీప, బావా ఏంటిది అని వెనకాలనే జ్యోత్స్న పైకి లేచి, తాత నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థం అవుతుందా? దీప CEO ఏంటి? దీప పని మనిషి, కనీసం 5th class కూడా చదవని దీప సీఈఓనా? అసలు మీరేం చెప్తున్నారో అర్థమవుతుందా అని వెనకాలనే బోర్డు మెంబర్స్ అందరూ కూడా, సార్ ఏంటి సార్ ఆ అమ్మాయి CEO ఏంటి? తను 5వ తరగతి కూడా చదువుకోలేదు, మీ ఇంటి పని మనిషిని మీ మనవరాలు చెప్తుంది. స్టాప్ it. చూడండి ఎవరు చెప్పారు? తను నా మనవరాలు, నా మనవడి భార్య, అలాగే తనే ఇప్పటి నుంచి మన రెస్టారెంట్కి CEO. ఎలా సార్, ఎందుకలా చెప్తున్నారు మీరు? చూడండి మీకు గుర్తుండే ఉంటుంది, మొన్న ఈ మధ్య నెంబర్ 1 రెస్టారెంట్ అవార్డు కార్తిక్ గెలుచుకున్నాడు. మీకు అందరికీ తెలిసిందే కదా? తెలుసు సార్. ఆ నెంబర్ 1 రెస్టారెంట్ అవార్డు గెలుచుకోవడానికి కారణం దీప. అవును, తన భార్య దీప చేసిన వంటల వల్ల ఆ హోటల్కి మంచి పేరు వచ్చింది. అలాగే కస్టమర్స్ కూడా పెరిగారు. తను ఇచ్చే వెరైటీల వల్లే ఆ రెస్టారెంట్ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళింది. అలాంటప్పుడు దీప లాంటి అమ్మాయి మనకి సీఈఓగా ఉంటే మన రెస్టారెంట్లన్నీ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తాయి. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నెల రోజులు చూడండి, ఈ నెల రోజుల్లో నేను చెప్పినట్టుగా జరగకపోతే అప్పుడు దీపని CEO నుంచి తొలగిస్తాను. మీరందరూ చెప్పినట్టు మీకు నచ్చిన మనిషిని సీఈఓగా నిర్మిస్తాను అని వెనకాలనే అందరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇక జ్యోత్స్నకైతే తాత ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడేంటి, అంటే తాతకి దీప తన మనవరాలని తెలిసిపోయిందా? అందుకే తాత ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడా? లేదు, తెలిస్తే తాత అందరి ముందు దీప తన మనవరాలని చెప్తాడు కదా. లేదు, అసలు బావ ఇదంతా చేస్తున్నాడు. అవును అని చెప్పేసి అనుకుంటుంది. ఇక బోర్డు మెంబర్స్ అందరూ కూడా, సార్ మీరు చెప్పిన నిర్ణయానికి మేము ఓకే. నెల రోజుల్లో నెక్స్ట్ నెంబర్ 1 పొజిషన్లోకి రెస్టారెంట్ వెళ్ళకపోయినా కనీసం లాభాల్లోకి వచ్చినా చాలు సార్, మేము మీరు చెప్పిన ఈ ceo ని యాక్సెప్ట్ చేస్తాము అని వెనకాలనే దశరథ గట్టిగా క్లాప్స్ కొడతాడు. ఇక అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. దీపకి ఏమీ అర్థం కాదు. ఇక జ్యోత్స్న అయితే, తాత నువ్వు చేసింది నాకు నచ్చలేదు. ఆఫ్టర్ ఆల్ పని మనిషి అయిన దీపని ceo చేయడం ఏంటి? నిన్ను ceo చేస్తే ఏం ప్రయోజనం చూపించావు? ఇప్పుడున్న పొజిషన్ కంటే దీపని ceo చేసినందుకు ఇంకా దారుణంగా ఉంటుంది. అది మేం చూసుకుంటాంలే పెద్ద మేడం అని కార్తీక్ అంటాడు. బావా ఇదంతా నీ పనా? నీ పిల్లాన్ని ceo చేసి ఆస్తి మొత్తం కొట్టేయాలని చూస్తున్నావా? నర్మయ్, అలాంటి ఆలోచనలే ఉంటే ఏ రోజు వాడు నువ్విచ్చిన చెక్కుని క్యాన్సిల్ చేసి ఆస్తి మొత్తం రాసుకునేవాడు. వాడెప్పుడూ అలాంటి పని చేయలేదు. చూడు, నేను నిర్ణయం తీసుకుంది బాగా ఆలోచించే. అవును అని వెనకాలనే ఇక జ్యోత్స్నకి కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ, నాన్న మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఇదంతా కార్తీక్ వల్లే జరుగుతుందిరా. కార్తీక్ నాకు మాటిచ్చాడు. తాత ceo గా దీపం తీసుకోండి, మీరు అన్నట్టుగానే రెస్టారెంట్ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తుంది. అవును, నా మాట నమ్మండి తాత అని చెప్పేసి మాట ఇచ్చాడు. వాడి మాటతోనే నేను ఈ పని చేశాను. చూడరా కార్తీక్, నువ్వు అన్నట్టుగానే దీపని ceo చేశాను. ఇక ఈ రెస్టారెంట్ బాధ్యత మీది అని చెప్పేసి శివనారాయణ అలాగే దశరథ దీపకి షేక్ హ్యాండ్ ఇచ్చి కంగ్రాట్స్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక దీప, బావా నువ్వేం చేస్తున్నావు? చూడు దీప, ఇది నీకు దక్కాల్సిన స్థానం. ఈ స్థానం నీకు దక్కాలనే నేను ఈ పని చేశాను. నీ వెనక నేనుంటాను, మొత్తం నేను నడుపుతాను. నువ్వు నీ ఆలోచనల్ని ముందుకు పెట్టు. జ్యోత్స్న కంట నువ్వు ఏ విషయంలోనూ తక్కువ కదని అందరికీ తెలిసేలా చేస్తాను. ఇక్కడి నుంచే నీ గెలుపు మొదలవ్వాలి దీప అని అంటాడు. దీప చాలా సంతోషపడుతుంది. ఇక జ్యోత్స్న ఇంటికైతే వస్తుంది. రాగానే పారిజాతం, ఏమైంది అలా ఉన్నావు? ceo ని తాత పెట్టి చాలా పెద్ద తప్పు చేశాడు. ఆ కార్తీక్ గడే ceo అన్న విషయం మనకు ముందే తెలుసు కదే. నువ్వు నేను అలాగే అనుకున్నాం. కానీ తాత, బావ, డాడీ అందరూ కలిసి మనకి పెద్ద బాంబే పెట్టారు. ఏంటి అని అంటుంది? ceo ఎవరో తెలుసా? ఎవరు? దీప. ఏంటి దీప? అవును. మీ తాతకు మతిపోయిందా ఏంటి? పని మనిషిని ceo చేయడం ఏంటే? ఏదో సుమిత్రని కాపాడి ఇంటికి తీసుకొచ్చిందన్న మాత్రాన దీపని ceo చేశాడా? లేదు లేదు, అప్పుడు బావ నెంబర్ 1 రెస్టారెంట్ అవార్డుని గెలుచుకున్నాడు కదా, దానికి కారణం దీపేనంట. దీపని ceo చేస్తే రేపు మన రెస్టారెంట్ కూడా లాభాల్లోకి వస్తాయని బోర్డు మెంబర్స్ చెప్పాడు తాత. ఆ మాటల్ని వాళ్ళందరూ ఒప్పుకున్నారా? ఆయన నువ్వెలా ఒప్పుకున్నావే? ఇప్పుడే నేను అందరి ముందు అడిగేస్తాను పద అంటూ కిందకు వస్తుంది. అప్పుడే కార్తీక్, దీప ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక పారిజాతం, ఏంటండి ఇది? పని మనిషికి మన ఇంట్లో ఎక్కువ. అలాంటి దాన్ని మీరు CEO చేయడం ఏంటి? మీకు ఈ మధ్య ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. పారిజాతం, నువ్వేనా నన్ను అడుగుతుంది? అవునండి, నా మనవరాలకి అన్యాయం జరుగుతున్నా నేను నోరు మూసుకున్నాను. కానీ రెస్టారెంట్కి అన్యాయం జరిగితే చూసుకోలేను. మీరే చెప్పారు ఆ రెస్టారెంట్లో ఎంతోమంది భవిష్యత్తు అని. అలాంటిది ఒక పని మనిషి చేతిలో అలా పెట్టడం ఏంటి? నాకైతే నచ్చలేదు అని వెనకాలనే నేనైనా ఎవరు అడిగారు? సుమిత్ర, అలా చూస్తున్నావేంటి? మావయ్య గారు ఆయన తీసుకున్న నిర్ణయం ఎప్పుడూ తప్పవలేదు కదా అత్తయ్య గారు. అది కాదు సుమిత్ర, చూడండి, తప్పయింది అంటే అది జ్యోత్స్న వల్ల మాత్రమే. దాన్ని నేను ఏమీ వ్యతిరేకించను. దీప చేతికి ఈ అవకాశం ఇచ్చారంటే దీప దాన్ని ప్రూవ్ చేసుకుంటుందన్న నమ్మకం నాకుంది. విన్నావుగా, ఇక నీకైనా సమాధానం కావాలా? అది కదండి, చూడు, నువ్వు నీ పని చూసుకో, ఎదుటి వాళ్ళ పనిలో వేలు పెట్టమాకు. కార్తీక్, దీప, ఇక నుంచి మీరు ఇక్కడ పని చేయడం కాదు, రెస్టారెంట్లో మీ పని చేయండి, సరిపోతుంది అని వెనకాలనే ఇక దీప అలాగే కార్తీక్ శివనార్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని వెళ్ళిపోతారు. ఇక ఇదంతా చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక జ్యోత్స్న, తాత, ఇక రెస్టారెంట్కి నేను వెళ్ళాల్సిన అవసరం లేదా? ఎందుకు వెళ్ళవు? వెళ్తావు. అక్కడ నీకు నచ్చిన పని ఏదైనా చెయ్యి, కానీ దీపని కార్తీక్ని మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. తాత, అవును, నేను నిన్ను కోరుకునేది అదొక్కటే అని చెప్పేసి శివనారాయణ అంటాడు. ఇక ఇంటికి వెళ్ళాక కాంచనకి సుమిత్రకి జరిగిందంతా కూడా చెప్తారు. అది విన్న కాంచన అనసూయ చాలా సంతోషపడతారు. ఇక అనసూయ, బాబు ఇదంతా నీ వల్లే. అవును, ఎలాంటి మా దీపని ఈ స్థాయికి తీసుకొచ్చావు. దీప, మా నాన్న ఇలాంటి నిర్ణయం తీసుకురంటే నమ్మలేకపోతున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి శ్రీధర్కి ఫోన్ వస్తుంది. ఏంటి, నా కోడలు రేపటి నుంచి జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి CEOనా? అవును సార్, ఈ విషయం మీకు చెప్దామనే ఫోన్ చేశాను. నమ్మలేకపోతున్నానే, మావయ్య గారు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారా? దీప నక్కతోక తొక్కింది, లేకపోతే నా కొడుకుకి భార్య అవటం ఏంటి, ఇప్పుడు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి CEO అవడం ఏంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడే అక్కడికి కావేరి, ఇక కాశీ, స్వప్న, దాసు వస్తారు. ఏంటండి దీప అని నక్కతోక అంటున్నారు? అవును, దీప నక్కతోక తొక్కింది, అందుకే దీపకి అదృష్టం దరిద్రం పట్టినట్టు పట్టింది. ఏంటి బావా ఏమంటున్నారు మీరు? అవును దాసు, ముందు నా కొడుకు దీపని పెళ్లి చేసుకున్నాడు, తర్వాత శివనారాయణ కుటుంబం కూడా దీపని క్షమించేసింది. ఇప్పుడు సుమిత్ర సిస్టర్ కూడా దీపని ఒక అట్టుకు క్షమించినట్టే. ఇప్పుడు మా మావయ్య గారు ఏకంగా జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్కి దీపని CEO చేసేశాడు. ఏంటి బావా మీరు అంటుంది? అవును, ఇప్పుడు కనీసం డిగ్రీలు చదువుకున్న ఇంజనీర్లు చదువు చేసిన వాళ్ళకే ఉద్యోగాలు లేవు. కానీ ఏమి చదవని దీపకి CEO చేశారు అంటే దీప జాతకం ఎలా ఉందో చూడండి అని వెనకాలనే దాసు మనసులో అంటే దీపకి దక్కాల్సిన స్థానం దక్కిందన్నమాట.
ఇదంతా కార్తిక్ పని అయి ఉంటుంది అని చెప్పేసి ఇక దాసు, చెప్పాను కదా బావా, దీప నీ కోడలు అవటం నీ అదృష్టం అని, నువ్వు కాలరేసుకునే రోజు వస్తుంది అని. ఏంటి దాసు, అదేదో నీకు ముందే తెలిసినట్టు మాట్లాడుతున్నావు, అంటే దీప CEO అవుతుందని నీకు ముందే తెలుసా ఏంటి అని అనగానే, అదేం లేదు బావా, దీప చాలా మంచిది కదా, దీప మంచితనానికి ఎవరైనా దీపకి మంచి చేస్తారు, ఆ రకంగా నేను ఆలోచించి చెప్పాను. నువ్వేం చెప్పావో నాకు అర్థం కాలేదు కానీ నువ్వు చెప్పింది మాత్రం నిజం. దీప మంచితనం నాకైతే కనిపించలేదు, కానీ ఆ కుటుంబానికి మాత్రం దీప మంచిదని బాగా తెలుస్తుంది. సరేలే చూద్దాం, నా కొడుకు అదృష్టం దీప వల్ల జరిగితే నేను సంతోషమే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే కాశీ కూడా చాలా ఆనందపడతాడు. ఇక స్వప్న అయితే వెంటనే వదినకి వెళ్ళి కంగ్రాట్స్ చెప్పాలి. కాశీ, నీకు ఆఫీస్లో మీటింగ్స్ త్వరగా అయిపోతే ఈవినింగ్ త్వరగా రా, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్దాం, ఖాళీనే కదా ఏం కాశీ అని వెనకాలనే, అదేంటి డాడీ కాశీ ఆఫీస్కి వెళ్ళాలి కదా, కాశీకి చాలా మీటింగ్స్ ఉంటాయి కదా. అదే అదే అల్లుడి గారికి ఖాళీ ఉంటే వచ్చేస్తారు కదా అని శ్రీధర్ కవర్ చేస్తాడు. ఇక కాశీ, ఈ విషయం త్వరగా బయటపడకముందే నేను త్వరగా ఏదో ఒక ఉద్యోగం సంపాదించాలి, లేకపోతే తిల్లుకి నా మీద కోపం వచ్చే అవకాశం ఉంది అని కాశీ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ దీపకి కొన్ని సారీస్ తీసుకొస్తాడు. బావా ఏంటివి, ఈ రోజు నుంచి తమరు CEO, ఇలాంటి చీరలు కట్టుకోవడానికి వీల్లేదు. బావా అవును మేడం, ఈ రోజు నుంచి మీరు ఈ చీరలే కట్టుకోవాలి. బావా ఇవన్నీ అవసరమా? అవసరమే, ముందు ఈ చీరలు కట్టుకో, ఇవన్నీ అత్తే నీకు దగ్గరుండి సెలెక్ట్ చేసి పంపించింది. అమ్మ సెలెక్ట్ చేసిందా? అవును అని అనగానే కార్తీక్ సంతోషపడతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి.